Hi అండి, నమస్తే, welcome back to our channel VR vlogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే హెల్దీ రెసిపీ అనమాట. సో పల్లి ఉండలు తెలుసు అందరికీ, నువ్వు ఉండలు తెలుసు కదా. సో రెండింటిని కలిపి టైం సేవ్ చేసుకునేలాగా నేనైతే ఇలా లడ్డూలు చేశాను పల్లీలు నువ్వులతో కలిపి. సో చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్దీ ఫుడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇవి పిల్లలకి అయినా పెద్దవాళ్ళకి అయినా మెయిన్గా ఉమెన్స్కి అయితే చాలా యూజ్ అవుతాయండి హెల్త్ పర్పస్లో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా ప్రాసెస్ అంతా మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఫస్ట్ అయితే పల్లీలను ఈ విధంగా బాగా వేయించుకొని ఈ పైన ఉన్న పొట్టు అంతా ఊడిపోయేలాగా ఇలా చేసుకోవాలండి. తర్వాత రెండు రెండు చెక్కలుగా విడదీసుకోవాలి. పల్లీలు వచ్చేసి నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ బౌల్తో అయితే 2 కప్స్ తీసుకున్నాను. మీకు మెజర్మెంట్ తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను. తర్వాత అదే కప్తో ఒక హాఫ్ కప్ నువ్వులు తీసుకొని ఇలా దూరగా వేయించుకున్నానండి. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి అంతా ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది ఎందుకు ఇలా చేయాలనేది నేను మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. సో ఇలా స్ప్రెడ్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి బెల్లంని యాడ్ చేసుకోవాలండి. నేనైతే పల్లీలు ఎంత మెజర్తో తీసుకున్నానో అంతే మెజర్తో బెల్లంని కూడా తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ పాకం వచ్చేలాగా వేడి చేసుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పాకం వచ్చేలాగా వేడి చేసుకోవాలి. సో కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుందండి. ఎందుకంటే పల్లి పట్టి పల్లి ఉండలు అయితే గట్టి పాకం కావాలి, బట్ దీనికి గట్టి పాకం అవసరం లేదు. సో నార్మల్గా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం వేయించుకున్న పల్లీలు నువ్వులని అన్నిటినీ ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసే విధంగా. సో నువ్వులు ఎక్కువ అవసరం లేదు, కొంచెం లైట్గా కావాలనుకుంటే పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కప్ తీసుకున్నాను కదా, అందులో సగం తీసుకుంటే సరిపోతుందండి. బట్ నువ్వుల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది లడ్డూలకి. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కదా ఒక ప్లేట్లో, ఆ ప్లేట్లోకి మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా చల్లార్చుకోవాలండి. సో ఏదైనా ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఈజీగా చల్లారిపోతుంది. ఇది తొందరగా ఏం గట్టిపడదండి. మనం పల్లి ఉండలు చేసేటప్పుడు గట్టి పాకం చేస్తాం కదా, అది వేడిగా ఉండగానే గట్టి పడుతుంది, కానీ ఇది ఏమంత ఈజీగా గట్టి పడదు. సో ఇది చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలుగా చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అంటే మరీ గట్టిగా అవ్వకముందు కొంచెం ఇట్లా సాగుతుండగానే లడ్డూల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అవి తర్వాత కొంచెం గట్టిగా అయిపోతాయండి. అప్పుడు పర్ఫెక్ట్ షేప్ అనేది చేసుకోవచ్చు. నేను పల్లి ఉండలు కూడా చేశానండి వీడియో, అది మనకి డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఫైనల్గా మనకు పల్లి నువ్వు ఉండలు అనేది రెడీ అయిపోయినాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.